ఓటర్ మీరు మీరొక్కటి మాత్రం అర్థం చేసుకోండి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ ఎలక్షన్లో మీ దగ్గర ఒక ఆయుధం ఉంది అదే ఓటనే ఆయుధం ఆ ఆయుధంతో మీ దగ్గర ఉంది కాబట్టి రాజకీయ నాయకులంతా మీ చుట్టూరు తిరుగుతూ ఉంటారు మాకంటే తెలివైన వాళ్ళు ఓటర్లు ఒక్కసారి ఆలోచించండి ఓటర్ మాహసీలరా ఈ ఆయుధంతో మీరు ఒక మంచి వ్యక్తిని గెలిపించుకునే అవకాశం మీ చేతికి కూటమి ఏపీకి రావడం మనం చేసుకున్న అదృష్టం అభివృద్ధికి మూలం చంద్రబాబు నాయుడు గారు ఆకలి అన్న అన్యాయం అయినా సరే ముందుండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరికీ తోడుగా కేంద్రంలో మోదీ గారు ఉన్నారు అభివృద్ధి జరుగుతుంది అన్యాయం నిద్రించడానికి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు మన ఏపీకి నిధులు పంపించడానికి మోదీ గారు ఉన్నారు అర్థం చేసుకొని మంచి వ్యక్తికి ఓటేయండి మీకు ఒకటే చెప్తున్నాను ఓటర్ మా ఇంటి ముందు తులసికో ఈ సైన్యంలో దేవుడు ఉండాలి ఉండాలి మన పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ఉండాలి చర్చ్ లో యేసు ప్రభు ఉండాలి మసీదులో అల్లా ఉండాలి తిరుపతిలో ఎంకన్ బాబు ఉండాలి మన అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఉండాలి